నిజమైన లబ్ధిదారులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా అధికారులు తగు చర్యలు తీసుకోవాలని పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. నిర్మల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలపై ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా స్థాయి అధికారులతో మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎంతో వెనకబడి ఉందని, గత 15 సంవత్సరాలుగా రేషన్ కార్డులు రాక ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందాలని పేర్కొన్నారు.
26వ తారీఖు నుంచి అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా, రేషన్ కార్డ్స్, ఈ 4 స్కీమ్స్ ను మన ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని అమలు చేయడం కోసం మరి రివ్యూస్ ఏర్పాటు చేసి సర్వేలు చేయాలని నిర్ణయించడం జరిగింది. మరి ఈరోజు నిర్మల్ వేదికగా కలెక్టర్ మన అభిలాష గారి అధ్యక్షతన ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ.